Praise the lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, నాలుగైదు రోజులుగా మనం టీవీల్లో కొన్ని వార్తలు వింటున్నాం. భయాన్ని, ఆందోళన కలవరించేటటువంటి వార్తలు. ఏంటంటే, ఇదిగో యుగాంతం, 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 అక్కడ పర్వతం పేలింది, ఇక్కడ పర్వతం పేలింది, ఇదిగో మేఘం నూట యాభై కిలోమీటర్లు సముద్రాన్ని అంటుకొని ఉన్నది, ఆళ్ళగొల్లాలం వరదలు వచ్చేస్తా ఉన్నాయి, భూమి బద్దలైపోతా ఉన్నది, ఇదిగో బాబా వంగ చెప్పిందంతా జరుగుతూ ఉన్నది, ఆ అమెరికా రాష్ట్రం ఒక రాష్ట్రం కొట్టకపోయింది, ఇప్పుడు మరలా నేపాల్లో వచ్చేసింది, ఇండియా కూడా యుగాంతం జరుగుతుందా అని యుగాంతం యుగాంతం అని వార్తలు అదుగో ఇదిగో అని చెప్తా ఉండటం మనం చూస్తూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడ్డలారా, యుగాంతం గురించి బైబిల్ ఏం చెప్తుందో ఒక్క మాటలో చెప్తాను. మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయం పద్నాలుగు వచనంలో, ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్షార్థమై ప్రకటించబడును, అట్టు తర్వాత అంతం వచ్చును. అంతవరకు అంతం రాదు, ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి, ఇంకా ఎక్కువగా జరుగుతాయి. మరణాలు ఎక్కువైతే మనుషుల ప్రేమ చల్లారుద్ది, ఒకళ్ళొకళ్ళు చంపుకుంటారు, ఒకళ్ళొకళ్ళు కొట్టుకుంటారు, కరువులు వస్తాయి, భూకంపాలు వస్తాయి, యుద్ధ సమాచారాలు ఉంటాయి, ఇంకా ఎక్కువైపోద్ది, మోసగాళ్ళు ఉంటారు, అబద్ధికులు ఉంటారు, ఏమంటే అబద్ధ ప్రవక్తలు ఉంటారు, ఇవన్నీ కూడా జరుగుతాయి, ఎక్కువైపోతాయి. అయితే క్రైస్తవులకి, దేవుని బిడ్డలకి ఏం చెప్పారంటే, మీ హృదయాలు కలవరపడనీయకుడి. ఎన్నో జరుగుతూ ఉంటాయి, కలవరపడనీయద్దు. అంతం వరకు సహించిన వాడు రక్షించబడతాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అంతం ఎప్పుడు వెంటనే రాదు. మనం మనుషులు అనుకున్నట్టుగా, మనుషులు చెప్పినట్లుగా అంతం రాదు. యేసు ప్రభువారు చెప్పింది ప్రపంచంలో జరుగుతుంది, నెరవేరుతుంది. ఇదిగో సకల జనులకు సాక్షార్థమై సువార్త ప్రకటించబడును, అట్టు తర్వాత అంతం వచ్చును. ఎక్కడెక్కడ సువార్త లేదు, సకల జనులకు సువార్త వెళ్ళిపోవాలి, సువార్త ప్రకటించబడాలి, ఆ తర్వాత అంతం వస్తుంది. అది మనకు తెలియదు, యేసు ప్రభుకే అది తెలుస్తుంది. నమ్మండి. ఒకవేళ ఈ అంతములో ఏమండి నువ్వు నరకానికి వెళ్తావో పరలోకానికి వెళ్తావో ఒక్కసారి ఆలోచన చేసి పరలోక మార్గాన్ని ఎన్నుకో. ప్రభు నిన్ను దీవించి రక్షించునుగాక. ఆమెన్.